Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. పండగలు వచ్చేసాయి కదండి. పండగలు వచ్చాయి అంటే మనము ముందుగా దేవుడికి నైవేద్యంగా పెట్టేది ఏంటండి? బియ్యంతో చేసిన పరమాణం, అదేనండి పాయసం. నేను ఇక్కడ డిఫరెంట్ స్టైల్లో చూపిస్తున్నానండి. పంచదారని క్యారమలైజ్ చేసి పాయసాన్ని ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. మంచి టిప్స్తో క్రీమీ టెక్స్చర్తో ఎలా పాయసం చేయాలో నేను చూపిస్తాను. తప్పకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది తప్పకుండా నాకు చెప్పండి. మరి చెప్తారా? ఇప్పుడు ఎలా చేయాలి అంటే, నేను ఇక్కడ నార్మల్గా మనం అన్నం వండుకునే బియ్యాన్ని నేను ఒక కప్పు తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని నేను ఒక అరగంట సేపు నానబెట్టానండి. ఈ విధంగా నానబెట్టడం వలన ఏంటంటే బియ్యం అనేది చాలా తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి దాంట్లో కొంచెం వాటర్ అనేది పోస్తున్నానండి. ఒక కప్పుకి మూడు లేక నాలుగు కప్పులు మీరు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని మనం వేసుకోవాలి. ఈ విధంగా వేయడం వలన తొందరగా ఉడికిపోతాయండి బియ్యము అనేది. కొంచెం కలబెట్టి తర్వాత మనం ఏం చేయాలంటే లిడ్డు పెట్టాలండి. లిడ్డు పెట్టిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే బాగా ఉడికిపోతుంది. నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇంకా ఉడికిపోయింది, కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి. అందుకే మళ్ళీ లిడ్డు పెట్టి కొంచెం సేపు ఉడికించాను. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అన్నం అనేది బాగా ఉడికిపోయింది, బియ్యం అనేది బాగా ఉడికిపోయింది. ఉడికిపోయిన దానిని కొంచెంగా అంటే ఒక మూడు నాలుగు స్పూన్లు మనం మిక్సీ జార్లో వేయాలి. ఇదేనండి పాయసానికి నేను ఇస్తున్న ట్విస్ట్. ఈ విధంగా మిక్సీ జార్లో వేసి దీనిని చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న దానిని మనం పక్కన పెడదాం. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో త్రీ ఫోర్త్ కప్ అనేది పంచదార వేసానండి. పంచదార వేసి దాంట్లో కొంచెంగా అంటే మూడు నాలుగు స్పూన్లు మాత్రమే నీళ్లు అనేవి పోయాలి. నీళ్లు పోసి మనం గ్యాస్ని సిమ్లో పెట్టి కలబెడుతూ ఉండాలండి. పంచదార అనేది పూర్తిగా కరిగిపోయి కొంచెం కలర్ అనేది మారుతుందండి. కలరు మారిన దాకా మనము కలుపుతూనే ఉండాలి. చూడండి, పంచదార అనేది పూర్తిగా కరిగిపోయింది. కరిగిపోయి కొంచెం పాకంగా వచ్చినట్టు అనిపిస్తుంది కదా. అంటే పూర్తిగా పూర్తిగా పాకంగా రాకూడదండి. ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఆ విధమైన టెక్స్చర్తో వచ్చినప్పుడు మనము అన్నంలో దీనిని కలిపేసుకోవాలి. చూడండి, కలర్ అనేది మారింది కదా. బెల్లం వేయకో వేయకపోయినా సరే మనం ఈ విధంగా పంచదారని క్యారమలైజ్ చేసి వేస్తే పాయసానికి మంచి రుచి అనేది యాడ్ అవుతుందండి. తరువాత మనము మిక్సీ చేసుకున్న అన్నం అనేది ఉంది కదా, దానిని మనం వేసుకోవాలి. మిక్సీ చేయడం ఏంటో అన్నం అనుకుంటున్నారు కదా, ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు దీనిని బాగా కలిపేసేయండి. కలిపేస్తే పూర్తిగా క్రీమీగా చాలా బాగుంటుందండి. తరువాత పాలు అనేది పోయాలండి. నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను కనుక ఒక రెండు కప్పులు పాలు పోస్తే సరిపోతుందండి. ఎక్కువ పాలు కూడా పోయాల్సిన అవసరం లేదు. కానీ పాలు అనేవి చాలా చిక్కగా ఉంటే బాగుంటుంది. ఈ రెండు కప్పుల పాలు పోసి తరువాత ఒక్కసారి మనం కలుపుకుందాం. చూడండి, ఎంతో తెల్లగా క్రీమీగా ఉండే పాయసం అనేది రెడీ అయింది కదా. ఈ విధంగా కొత్త పద్ధతిలో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా ఎప్పుడు ఈ పద్ధతినే మీరు ఫాలో అయిపోతారు. తరువాత ఒక రెండు మూడు స్పూన్లు అనేది నెయ్యి అనేది వేసుకోండి. నేను టీ స్పూన్తో ఒక మూడు స్పూన్లు అనేది నెయ్యి వేసానండి. నెయ్యి వేసి బాగా కలపండి, చక్కగా మరిగించండి. ఎందుకంటే వాటర్ అనేది లేకుండా కొంచెం దగ్గరికి రావాలి. ఈ టైంలో నేను పిస్తాని బాదంని రెండింటిని వేసానండి. బాదాన్ని నేను నానబెట్టి దాని మీద తొక్క తీసి కటింగ్ చేసి ఆ బాదం పలుకులను వేసాను. ఒకవేళ మీరు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. కానీ నేను జీడిపప్పు కిస్మిస్ రెండింటిని వేయలేదు. తరువాత యాలకులు అనేది వేసుకోవాలండి. ఈ యాలకులు అనేది మనము దింపే ముందుగా వేసి దానిని ఒక టూ సెకండ్స్ అనేది కుక్ చేసి మనం ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అప్పుడు యాలకుల ఫ్లేవర్ అనేది బాగా పాయసానికి యాడ్ అవుతుంది. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు ఏం చేయాలి? లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఈ రెసిపీ అనేది ఇంకొక పది మందికి రీచ్ అవుతుంది. అందుకని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా షేర్ చేయండి. Please like, share and subscribe and share this video to your family members and friends. Okay, bye bye, see you in next video. Recipe నచ్చింది కదా? నచ్చితే లైక్ వేసుకోండి, ఒక్క సబ్స్క్రైబ్ కూడా వేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye and happy Varalakshmi Vratam.